హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు అండ్ మనకి వచ్చేసరికి పూల కొట్లు అండ్ మనకి పాత గుంటూరులో ఉన్నటువంటి జీవన్ జ్యువెలరీ మనందరికీ తెలిసిన అడ్రస్సే. అండ్ భారత్ కేఫ్, అలానే మనకి వచ్చేసరికి గోల్డెన్ ప్లాజాలో అయితే వీరి షాప్ అయితే ఉంటుంది. అన్ని రకాల బెంటెక్ జ్యువెలరీ అనేది వీరి దగ్గర అవైలబిలిటీలో ఉంటుందండి. సో ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి హిప్ బెల్ట్స్ కలెక్షను, అంటే వడ్రాణాలు. మనకి వచ్చేసరికి జస్ట్ బాన్ నుంచి మనకి వడ్రాణాల్లో ప్లెయిన్లో ప్లెయిన్లో మనకి డాలర్ వరకు ఎన్ని రకాలు ఉన్నాయనేది వీడియోలో అయితే మీకు అవైలబిలిటీలో ఉంటాయి. ఎవరైతే థౌజండ్ బై చేస్తారో వారికి వచ్చేసరికి ఫ్రీ గిఫ్ట్ ఉంటుంది. అలానే వీడియోలో కూడా మీకు ఒక సర్ప్రైజింగ్ ఆఫర్ ప్రైస్ ఉంటుంది. అలానే మనకి వచ్చేసరికి సింగిల్ కలెక్షన్ కూడా all over India free shipping కూడా ఉంటుందన్నమాట. ఫోన్ నెంబర్ అనేది మీకు వీడియో స్టార్టింగ్ నుంచి స్క్రోల్ అవుతూ ఉంటుంది. జీవీఎన్ జ్యువెలరీ ఎవరు మిస్ కాకండి. మనమైతే వీరిది వన్ మంత్ సేల్ అనేది చూపిస్తున్నాము. చాలా కలెక్షన్ అనేది ఇప్పటికే షేర్ చేసాము. స్టాక్ అనేది చాలా చాలా హెవీగా చాలా హైగా ఉంది. ఎవరైనా రీసెల్లర్స్ ఉన్నా రీసెల్లింగ్ చేసుకుంటా అన్నా కాంటాక్ట్ అవ్వండి. మీకైతే మంచి సపోర్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియో చూద్దాం. Hi Mallika, today collection
ఇవాళ వచ్చి మనం బెల్ట్స్ గురించి చూపిస్తున్నాం.
hip బెల్ట్సా?
first Hip belts, ఇది వెస్ట్రన్ బెల్ట్స్. ఇందులో three types of belts ఉన్నాయి.
Okay, three types.
Gold belt, copper, silver, three shades ఉన్నాయి.
Okay, okay.
ఇది
Gold and copper and silver.
ఇది ఇది గోల్డ్, ఇక్కడ చూడండి, ఇది gold, copper, silver,
Okay, okay right. Three.
three shades ఉన్నాయి.
అసలు ఇవి ఎవరికి, ఏ ఏజ్ వాళ్ళకి, ఎవరికి?
ఇవి ఎవరికైనా యూజ్ చేసుకోవచ్చు అక్క. అడల్ట్స్ యూజ్ చేసుకోవచ్చు, కిడ్స్ యూజ్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఎవరికైనా, అసలు ఇది జంబో సైజ్ ఎవరికైనా సరిపోతుంది. ఇది బ్యాక్ సైడ్ త్రీ హుక్స్ ఉంటాయి. కిడ్స్కి సరిపోద్ది, అడల్ట్స్కి సరిపోద్ది అని. ఇది అడ్జస్టబుల్ అనమాట.
ఓకే
ఈ త్రీ బటన్స్ అడ్జస్టబుల్, మనకి ఎలాస్టిక్ టైప్ అనమాట. ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. పిల్లలకి వద్దు అనుకున్నప్పుడు చిన్న పిల్లలకి ఇక్కడికి యూజ్ చేసుకోవచ్చు. దీన్ని ఎలాస్టిక్ ఇట్లా ముందు పిన్ యూజ్ చేసుకొని లాక్కొని పెట్టుకోవచ్చు.
ఓకే ఓకే
సో ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉందక్క. బెల్ట్ చూసారు అసలు ఎంత బాగుందో. ఇది ఇది అసలు మార్కెట్లో అందరూ ఫైవ్ హండ్రెడ్ దాకా సేల్ చేస్తున్నారు అక్క.
చాలా బాగుంది.
ఇది మనకి జస్ట్ కాస్ట్ వచ్చి త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అక్క.
మూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్. ఎవరైనా త్రీ బెల్ట్స్ తీసుకుంటే కనుక హండ్రెడ్ లెస్ చేస్తాను.
ఓకే, త్రీ తీసుకుంటే.
త్రీ బెల్ట్స్ తీసుకుంటే హండ్రెడ్ లెస్ చేస్తాను, ఫ్రీ షిప్పింగ్లో ఇస్తాను.
ఓకే ఓకే
మీ ఇష్టం. ఇవి చూడండి మోడల్స్ ఇవన్నీ. ఇవి మీకు బ్యాక్ సైడ్ హుక్ కూడా చూడండి ఇలా ఇస్తారు. ఇది పెట్టుకోవడానికి హుక్
ఓకే. వైట్ ఉంది, కాపర్ ఉంది, గోల్డ్ ఉంది.
ఇలాగా ఇలా అడ్జస్టబుల్గా ఇస్తారు. మనం ఒక్కొక్కటి సేమ్గా చూస్తాం. ఇది చూడండి ఇలా.
ఓకే ఓకే రైట్. ఇప్పుడు బాగా ట్రెండింగ్.
ఇది ఎవరికైనా బాగా ట్రెండింగ్ అక్క. ఇది బాగా జంబో సైజ్ ఉన్న వాళ్ళకి సరిపోతుంది, బాగా స్లిమ్గా ఉన్న వాళ్ళకి సరిపోద్ది, ఎవరికైనా సరిపోద్ది అక్క. ఇది Full western, ఇప్పుడు ట్రెడిషనల్.
ఓకే. so single వచ్చేసరికి మనకి మూడు వందల యాభై రూపాయలు పడుతుంది, విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎనీ త్రీ తీసుకుంటే మళ్ళీ మనకి ఫ్రీ షిప్పింగ్తో పాటు ఒక హండ్రెడ్ రూపీస్ లెస్ కూడా అవుతుంది. మనకి copper and gold and silver two three colours అవైలబిలిటీలో ఉన్నాయి.
త్రీ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి అక్క.
నైస్.
ఎవరైనా త్రీ బెల్ట్స్ కనుక తీసుకుంటే కనుక ఖచ్చితంగా హండ్రెడ్ లెస్ ఇస్తాను అక్క.
ఈ స్టోన్ ఎంత బాగుంది.
ఇది మొత్తం బెల్ట్, లేస్ లేస్ ఈ మొత్తం స్టోన్స్ ఏవి పోవక్క చూడు, పట్టుకొని స్టోన్స్ కూడా చాలా బాగుంది.
అవును, అదే అందుకనే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఓకే,
నెక్స్ట్ వచ్చి ప్లెయిన్ బెల్ట్స్ కూడా చూపిస్తాను అక్క.
sure sure. Next plain చెప్పావు.
ప్లెయిన్ బెల్ట్స్ ఇదిగోండి, ఇలా ఒకటి కిడ్స్ ఒకటి adults, any two belts తీసుకుంటే
okay, మీకు వేరియేషన్ గమనించండి. ఇది వచ్చేసరికి మనకి కిడ్స్, ఇది వచ్చేసరికి నార్మల్ రెగ్యులరు.
ఇవి రెండు ఎనీ టూ బెల్ట్స్ తీసుకుంటే three hundred free shipping
any రెండు కలిపి అంటే కాంబో లాగా అనమాట, మదర్ అండ్ డాటర్ లాగా, చక్కగా మదర్ అండ్ డాటర్ లాగా three three only three hundred free shipping.
కాంబోలా. అవును, three hundred free shipping any two belts.
Okay, any two belts.
ఇంకా ఇంకా మామూలుగా ఇంకా స్మాల్ కిడ్స్ సైజ్ కావాలన్నా ఇస్తాను,
కొంచెం మంత్స్, ఇయర్స్.
అలాంటి వాళ్ళకు కూడా ఉంది.
Okay okay
Any two belts three hundred free shipping.
okay.
Next ఇందులో కూడా మన దగ్గర చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి, ప్లెయిన్లో కూడా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చి బెల్ట్స్, ఇందులో సెల్ఫ్ డిజైన్ బెల్ట్స్
Okay, ఇది సెల్ఫ్ డిజైనా? ఆ మూడు కూడా సెల్ఫ్ డిజైన్లో డిఫరెంట్ మోడల్స్ అంటున్నారు.
ఇవి. ఇంకా చాలా రకాల డిజైన్స్ ఉంటాయి అక్క.
ఇవి మామూలుగా నార్మల్.
ఇది మనకి సింగిల్ బెల్ట్ వచ్చి త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇలా కాకుండా మనకి ఇక్కడ పై పైన డిజైన్ బెల్ట్ ఏదైనా లాకెట్ పెండెంట్ పెట్టుకోవాలన్నా పెట్టేసిస్తాను,
మీరు పెట్టిస్తారా, మేకింగ్ చేసిస్తారా?
మేక్ చేసిస్తాను.
Okay right. ఇప్పుడు వీటిలో ఏదైనా కూడా త్రీ ఫిఫ్టీ అయినా లేకపోతే?
ఏదైనా single three fifty free shipping.
Okay right.
ఇందులో మన దగ్గర చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి. జంబో సైజ్ కావాలంటే జంబో ఉంది, adults small size big size అన్నీ ఉన్నాయి అక్క. మీకు కిడ్స్లో కావాలంటే కిడ్స్లో కూడా ఇంత స్మాల్ కిడ్స్ కూడా ఉంటుంది.
మేబీ ఇవి ఫైవ్ ఇయర్స్ అనుకోవచ్చా?
ఇది ఫైవ్ ఇయర్స్ కాదక్క, వన్ ఇయర్ బేబీకి కూడా పెట్టచ్చు.
ఆహా, months one year అన్నం ముట్టించేటప్పుడు, అన్నప్రసవం చేసేటప్పుడు అలా.
Six months baby, six months చాలా చిన్నవి అంటే మనం యూజ్ చేసుకోవచ్చు.
ఓకే రైట్.
దీని కింద ఇక్కడ హుక్స్ ఇచ్చారు కాబట్టి maybe four years five years దాకా యూజ్ చేసుకోవచ్చు ఎవరైనా.
ఒక త్రీ ఫోర్ ఇయర్స్ వరకు.
పిల్లలు సన్నగా ఉంటే ఎవరికైనా వచ్చింది.
ఓకే.
ఇలా పెండెంట్ వచ్చింది, ఇలా పెండెంట్ వచ్చింది మనకి. బెల్ట్ వచ్చి జస్ట్ ఎంతో కాదక్క, ఇది four ninety nine free shipping.
Four double nine free shipping.
Shipping మీకు పోనీ వీటికైనా కావాలి అంటే పెండెంట్ నేను ఇలా పెట్టేసి ఇస్తాను.
Okay. అది ఇది ప్లెయిన్ వాటికి ఇందాక మేకింగ్ చేసిస్తామని చెప్పాం కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి అనేది వాచ్ చేయండి.
ఇది ఇప్పుడు చూడండి,
ఇలా మనకి ప్లెయిన్ వాటికి మీకు
ఇప్పుడు సపోజ్ నాకు కిడ్స్కి లుకింగ్ కావాలి, బాగుండాలి, హెవీ లుక్ ఉండాలి అనుకున్నాను చూడండి.
అవును. ఓ, పెండెంట్ అనేది అలా పెట్టుకోవడానికి వస్తుందా?
నేను పెట్టేసి ఇస్తాను, ఇలా వస్తుంది.
ఓకే, నైస్, లుక్కే మారిపోయింది. ప్లెయిన్ అంటే ప్లెయిను, ఇలా ఏదన్నా.
ఇది three ninety nine free shipping ఇలాగా.
ఓకే.
ఇలా మనం రకరకాల పెండెంట్స్, మనం పెండెంట్స్ కూడా రీజనబుల్ ప్రైస్లో చేయిస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది చాలా తక్కువలోనే పెట్టేసిస్తున్నాను.
మన దగ్గర అవైలబిలిటీలో ఉంటుంది.
ఫైవ్ హండ్రెడ్ బిలోలోనే వస్తుంది మీకు బెల్ట్ అనేది ఏదైనా అయినా వస్తుంది.
ఓకే. ఆ! బిగ్ సైజ్‌కి.
ఇది జంబో సైజ్ అక్క, ఎవరికైనా సరిపోతుంది, ఎంత బిగ్ సైజ్ వాళ్ళకైనా సరిపోతుంది.
హ్మ్. ఇంకా సరిపోదు అనే మాట ఉండదనమాట ఈ సైజ్ అయితే.
ఉండదు, బిగ్ జంబో సైజ్.
హ్మ్. హ్మ్.
మీకు బెల్ట్ విడ్త్ కూడా తెలుస్తుంది చూడండి, Jumbo size.
హ్మ్. హ్మ్. అవును. Round.
మీకు కావాలంటే ఇలా పెట్టేసిస్తాను, ఇలా కావాలి అన్న మేక్ చేసిస్తాను.
హ్మ్. ఓకే.
తర్వాత ఇది మీరు నాకు ఇలా వద్దు అనుకుంటే లాకెట్ పెండెంట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఆహా! రిమూవ్ చేసి.
అలానే చేస్తాను, రిమూవ్ చేసి పెట్టుకునేటట్టే నేను పాసిబుల్గా మేక్ చేస్తాను.
హ్మ్. ఓకే. రెండు విధాలుగా యూజ్ అయ్యేటట్టు మీరు క్రియేట్ చేసిస్తారు చక్కగా మేకింగ్ అనేది.
ఓకే.
ఓకే.
వచ్చి ఇది చైన్ టైప్ బెల్ట్, అన్నీ ఫైవ్ హండ్రెడ్ బిలోనే చూపిస్తున్నా.
హ్మ్.
ఇది మనం టూ ఇన్ వన్గా యూజ్ చేసుకోవచ్చు. ఇది జస్ట్ వడ్రణంగా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదా, శ్రావణ మాసంలో కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు. అమ్మవారికైనా పెట్టుకోవచ్చు, మనం వడ్రణంగా యూజ్ చేసుకోవచ్చు, ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇది just four ninety nine free shipping.
హ్మ్.
మీకు ఇలాగైనా కా లాంగ్ హారంగా అయినా యూజ్ చేసుకోవచ్చు, ఇలా కాసుల పైరుగా.
సో, మనకొచ్చేసరికి టూ ఇన్ వన్‌గా అనమాట. ఇలా దండగా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఓకే. మనకి హిప్ బెల్ట్ అండ్ మనకొచ్చేసరికి హ్మ్, మెడలో chain. Two in one. So, ఎంత పడొచ్చు ప్రైసు?
Two in one. ఇది four ninety nine free shipping,
Four double nine మనకొచ్చరికి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
free shipping.
హ్మ్.
ఈరోజు చైన్ టైప్ బెల్ట్, ఇది కూడా జస్ట్ మనకి five fifty free shipping
ఓకే. Five fifty అంతే.
అంతే.
ఇంత హెవీగా ఉండి మనకి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా మనకి టూ ఇన్ వన్‌గా యూజ్ అవుతుందా?
లేదు, ఓన్లీ వన్ టూ ఇన్ వన్గా యూజ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉండదు.
ఆ! ఓకే. ఓకే.
ఓన్లీ
ఇది ఓన్లీ మనకొచ్చరికి వడ్రానం స్టైల్‌లోనే. చాలా బాగుంది. లక్ష్మీ అమ్మవారు అండ్ మనకొచ్చేసరికి సైడ్ అంతా కూడా కుందన్స్‌తో. ఇవి ఎంత పడుతుంది? Five
five nine five nine five fifty free shipping.
five fifty free shipping ఉంటుంది. ఓకే. నైస్. ఇది మనకేంటంటే స్ట్రెచ్ అవ్వదు కాబట్టి మనకి ఓన్లీ హిప్ బెల్ట్ పర్పసే అనమాట. ఇది మనకి ఇది హ్మ్.
ఇప్పుడు మీకు ఈ పెండెంట్కి ఇలాగ వద్దు అనుకున్నప్పుడు నేను ఇలా పెండెంట్గా యూజ్ చేసుకొని అయినా వడ్రంగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మధ్యలో బిగ్ సైజ్ కావాలి, హారంగా యూజ్ చేసుకునేటప్పుడైనా పెట్టుకోవచ్చు.
ఓకే. ఓకే. ఇంకా హెవీగా కావాలి అనుకుంటే.
ఇలా హెవీగా కావాలి అనుకున్నప్పుడు దీనికి మ్యాచ్ అయ్యే సెట్ జస్ట్ శాంపుల్కి చూపిస్తున్నా, ఇలా అయినా యూజ్ చేసుకోవచ్చు దాన్ని.
హ్మ్. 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 ఓకే. రైట్. యూజ్ చేసుకోవచ్చు. నైస్. చూసారు కదండి ఈరోజు హిప్ బెల్ట్ల కలెక్షన్ అంతా కూడా ఇలా మనకి ట్రెండింగ్ ఉండే కలెక్షన్ అండ్లో ప్రైస్లో ఈరోజు అయితే మనం షేర్ చేసాము. కానీ మాకు డైలీ ఏదో ఒకటి మేకింగ్ చేసిన కలెక్షన్ అనేది షేర్ చేస్తానని చెప్పావు కదా, ఈరోజు ఏమైనా మేకింగ్ చేసినవి ఉన్నాయా?
ఉంది సిస్టర్.
ఓకే.
ఇది ఈరోజు ఒక కస్టమర్ ఇది ఒకటి మేకింగ్ చేయమన్నారు.
ఓ రియల్లీ నైస్. మంచి లెమన్ పూసలు. ఓకే.
ఎల్లో కలర్ పూసలు, ఎల్లో కలర్కి లాకెట్ ఇలా.
ఓకే. Very nice, very nice. చాలా అట్రాక్టబుల్గా ఉంది. సో మెనీ పట్టు శారీస్కి ఈ కలర్ అనేది బాగా సూట్ అవుతుంది.
ఒక కస్టమర్ ఇలా కస్టమైజేషన్ చేయించుకున్నారు. ఇంకొక కస్టమర్ కూడా ఇచ్చారు, అది మేక్ చేయాలి, అది రేపు చేసి ఇస్తాను.
ఓకే. చాలా బాగున్నాయి. ఇవి సిలిండర్ టైప్ పూసల్లాగా ఉన్నాయి. Very nice. ఇంకా కస్టమర్ ఆర్డర్ పెట్టినవి ఉన్నాయి.
ఇదిగో ఇది
యాక్చువల్లీ మేము వచ్చే ముందు కూడా ఒకరైతే పర్ల్స్ది ఆర్డర్ అనేది ప్లేస్ చేశారు. ఓకే.
ఇది ఒక రకం, ఇది ఒక కస్టమర్ ఇచ్చారు.
ఓకే. ఇది ఎన్ని లైన్స్?
ఇంక్ ఇవి వచ్చి ఫోర్ లైన్స్.
ఫోర్ లైన్స్. ఇది కూడా చాలా బాగుంది, మంచి చాక్లెట్ షేడ్. అండ్ ఇది ఫోర్ లైన్స్ మనకు వచ్చరికి పిస్తా కలర్ పూసలు అనమాట.
ఇది ఒక కస్టమర్ ఇచ్చారు.
ఓకే, దీనికి ఏమైనా మళ్ళీ మనకి లాకెట్ వస్తుందా, లేకపోతే ఇలా ప్లెయిన్ ఇష్టపడ్డారా?
ఇంకా వేరే కస్టమర్ మన ఇష్టం అక్క, ఒక కస్టమర్ ఇలా కస్టమైజేషన్ చేయించమంది.
ఇలా ప్రత్యేకంగా చేయించుకున్నారు. నైస్, వెరీ ట్రెండీగా ఉంది ఇదైతే మాత్రం.
ఇది ఇది ఒక కస్టమర్ అడిగిండ్రు, అది ఆ లాకెట్తో ఇలా చేయమన్నారు, బీడ్స్ ఇచ్చి.
ఓకే, వారు వారు బీడ్స్ ఇచ్చారా? Okay right. ఇలా ఇచ్చి దీనికి ఏం చేయమన్నారు?
దీన్ని ఇలాగా
ఓకే, రెండు లైన్స్ వస్తాయి. ఇది లాకెట్ అనమాట.
రెండు లైన్స్లో వీటిలో మధ్యలో ఇలా బీడ్స్ వేయమన్నారు.
అబ్బా, ఎక్స్పెన్సివ్గా ఉంది పీస్ అయితే. ఇది భలే అట్రాక్టబుల్గా ఉంది.
వీటికి బీడ్స్ వేయమన్నారు. ఇయర్ టాప్స్
ఆహా, ఇవి ఈ బీడ్స్ మళ్ళీ ఎక్కడొస్తాయి?
మిడిల్లో వేయమన్నారు.
ఆ ఆ పూసకి పూసకి గ్యాప్లో వస్తాయా? అబ్బా, ఎక్స్ట్రానరీగా ఉంది.
అలాగా ఇవి ఒరిజినల్ మంచి ముత్యాలక్క, సరస్వతి వారి.
వెరీ వెరీ నైస్ అసలు. మంచి ముత్యాలు, సూపర్గా ఉంది అసలు. సో ఈరోజు కస్టమైజేషన్ చేసినటువంటివి ఇవన్నమాట.
ఇది ఇది సేమ్, ఇది ఇది సేమ్ ఇదే మ్యాచింగ్ ఇలా కూడా.
ఆహా, అబ్బా, వెరీ నైస్, వెరీ నైస్.
ఇది రేపు చేసినాక చూపిస్తా అక్క, ఇది ఒకటి ఆగిపోయింది.
ఫినిషింగ్ అయిన తర్వాత మళ్ళీ మనం ఇంకోసారి అయితే వాచ్ చేద్దాము. ఇలా మీకు ఏదైనా మేకింగ్ కావాలి అంటే కూడా కస్టమైజేషన్ అనేది జీవన్ జ్యువెలరీ వారి దగ్గర అయితే అవైలబిలిటీలో.
వెంటనే ఇస్తామక్క మీకు వెంటనే. ఇప్పుడు ఏమైనా గోల్డ్వి ఏమైనా అల్లించుకోవాలనుకుంటే, ఇప్పుడు కొత్తగా గోల్డ్ ఈ కింద బీడ్స్ వేయించుకొని అల్లించుకుంటున్నారు కదా, సపోజ్ ఇప్పుడు ఇది ఉంది కదా అక్క, ఈ కింద ఇవి నాకు ఈ కలర్ నచ్చలేదు వేరే దాన్ని అల్లించుకుంటున్నారు చాలామంది.
ఓకే, ఓకే, అవును.
అలా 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 అయినా చేస్తాను. మీరు గోల్డ్ కాసులు ఏమైనా చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కదా, అవి తెచ్చుకొని మేకింగ్ చేయమన్నా అలా అయినా చేస్తాను, అలా అయినా చేస్తాను.
Sure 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 sure.
ఇంకొకటి ఏంటంటే బీడ్స్ తెచ్చుకొని నాకు వెంటనే కావాలంటే two days three days time ఉండదక్క, వెంటనే మీకు వన్ అవర్లో మేక్ చేసిస్తాము.
మేకింగ్ అనేది కంప్లీట్ ఫినిష్ అయిపోతుంది.
మీరు కూర్చున్న మీ ముందే చేసేసిస్తాము, వన్ అవర్లో చేసేసిస్తాము.
ఓకే రైట్. సో ఈరోజు అయితే వాచ్ చేశారు.
ఎమర్జెన్సీ ఆర్డర్ ఏమన్నా ఉంటే కనుక వెంటనే చేసేసిస్తాము.
అసలు మెయిన్ కావాల్సిందే అది. ఈ రోజు లేదని ఇస్తే మనకి చాలా లేట్గా డిస్పాచెస్ జరుగుతున్నాయి. అలా కాకుండా తొందరగా ఇస్తాననేది రియల్లీ గ్రేట్ థింగ్ అండి. ఇంకొకటి ఏంటంటే మనకు వచ్చరికి ఈరోజు కొంచెం ఫైవ్ హండ్రెడ్ బిలో వడ్రనాలు వాచ్ చేసాము. And next
ఇంకొకటి ఒక కస్టమర్ ఇలా కస్టమైజేషన్ చేయించుకున్నారు చైన్
okay, oh very cute, చాలా బాగుంది, వెరీ నైస్.
ఇలా బీడ్స్. దీనిలో నాకు ఇది వద్దు, ఏమైనా వేరే డిజైన్ పెట్టమన్నా చేసిస్తా. సింపుల్గా కాలేజీ వేర్కైనా చాలా బాగుంటుంది.
చాలా చాలా బాగుంది.